Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Sajjala Ramakrishna Reddy గారు నిన్న నందిగం సురేష్ని జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి ప పరామర్శించి బయటకు వచ్చి ఆయనకి ఏ ఫెసిలిటీస్ అందట్లేదు అది ఇది అని చెప్పి చెప్పారు. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు? పైగా ఆయన్ని నేను chandrababu నాయుడిని జైల్లో పెట్టింది రెండు కంపారిజన్ చేస్తూ మాట్లాడారు. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
అసలు chandrababu నాయుడు గారు అక్రమ కేసులు అన్యాయంగా ఎవరి మీద కేసు పెట్టలే, ఈయన ఈ ఆట పెట్టల. ఏం చెప్తున్నాడు ఆయన? చట్టం దానిపైన చేసుకుపోద్ది, నాకేం సంబంధం లేదు అని ఆయన చెబుతున్నాడు. రెడ్ బుక్ అని వాగుతున్నారు మీరు. పనికి మాలిన యాదవ సజ్జల రామకృష్ణారెడ్డి గారు. వాడు ఎందుకు పోయాడు జైలుకి? ఇన్నాళ్ళ నుంచి నందిగం సురేష్ వాడికి గుర్తు రాలేదు, ఎంపీ, మాజీ ఎంపీ. నిన్న ఎందుకు వెళ్ళాడు? వాడు ఎవడు కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళాడు అక్కడికి? వాడు ఎందుకు వెళ్ళింది కూడా అంతా తెలుసు. తెలిసినా మనం అది పబ్లిక్గా మీడియాతో మాట్లాడేది కాదు. వాడు ఒక ఎదవ. అరే ఎదవా, నేను కాంగ్రెస్ వాదిని, chandrababu నాయుడు మనిషిని కాదురా సన్నాసి, తెలుసుకోరా. నువ్వు పంది ఊరినట్టు ఊరావు. ఈ రాష్ట్రానికి మూడు సార్లు సరిపోతావు నిన్ను కోస్తే. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నారు ఇట్లాంటి మాటలు? నా మీద ముప్పై నాలుగు కేసులు పెట్టారు యాదవా. నేను మొన్నటిదాకా కోర్టు తిరుగుతున్నా, ఇంకా కోర్టు తిరగాలి నేను. పనికి మాలిన యాదవా, పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఉంటారు నువ్వు. మీడియా ముంగలకు వచ్చి నువ్వు కడుపు అన్నం తింటున్నావా, గడ్డి ఏమైనా తింటున్నావు నువ్వు? నువ్వు అసలు ఎందుకు వెళ్ళావురా సబ్ జైలు కాడికి? నీకేం అవసరం గుంటూరు సబ్ జైలు కాడికి? దేనికి వెళ్ళావు నువ్వు? chandrababu నాయుడులో ఎన్నో వంతు నువ్వు. ఆయన ఒక విజనగల ముఖ్యమంత్రి. మా కేసులు తీసేశారంట్రా. వ్యాక్సో రైలు కేసులు మీరు ఎమ్మటే తీసేశారు ఎక్కిన ఎక్కడంతో. chandrababu నాయుడు తీసేశాడు మా మీద ఉన్న కేసులు. ఇంకా మా మీద ఇంకా నా మీద నాలుగు కేసులు ఉన్నాయి యాదవా, పనికి మాలి యాదవా. మేము పోయి అడుగుతుంటే ఏమన్నాడు? చట్టం దాని పని చేసింది, కేసులు పోయే రోజున పోతాయి అని చెప్తున్నాడు తప్ప కేసులు తీసేస్తామని చెప్పలేదు ఆయన. మీలాంటి ఎదవలాగా మాట్లాడ్డా ఆయన. పనికి మాలి దద్దమ్మలారా, ఈ రాష్ట్రానికి చెడబుట్టారా మీరు? మీరు ఒక నువ్వు ఒకడవే, అంబటి రాంబాబు గారు ఒకడు మా జిల్లాలో. దేనికి పుట్టారా మీరు? దేనికి బతికారు మీరు? బియ్యం పుచ్చిపోతే అని పుట్టినట్టున్నారా మీరు సజ్జల రామకృష్ణారెడ్డిగా? నీ మీద కేసు, నీ కొడుకు మీద కేసు, మీరు కోర్టుకి ఎందుకు హాజరవ్వరా? ఎందుకు ఎందుకు హాజరవ్వరా మీరు? దాక్కొని దాక్కొని తిరుగుతున్నారుగా. పేరు నానిగాడు ఏం చేస్తున్నాడా? వాడి పెళ్ళం వాడి పెళ్ళం ఎందుకు దాక్కుందిరా? మా ఆడాళ్ళు ఎంతమంది మీద కేసులు పెట్టారు మీరు? దేని పెట్టారు మీరు కేసులు? మేము ఏం చేసాము కేసులు పెట్టారు? రా పనికి మళ్ళీ దద్దమ్మ. చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమను, నా మీద ముప్పై నాలుగు కేసులు ఎందుకు పెట్టారు మీరు? నేనే దారి దోపిడీ చేశానా? ఎవరన్నా హత్య చేశానా? ఎవరన్నా మానభంగం చేశానా? మీ పాడేమైనా బిగించారా ఏడన్నా? పరమ దరిద్రులారా, chandrababu నాయుడు అంటానికి ఈ ఈ రాష్ట్రం కాదురా, భారతదేశంలోనే ఎవడు సరిపోడు, గుర్తుపెట్టుకోండి మీరు. అంత మాత్రం నేను ఆయన మనిషిని కాదు, నేను కాంగ్రెస్ వాదిని. మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఈపులు పగులుతాయి. నువ్వు మాట్లాడదలుచుకుంటే రా, రాజధానిలో రాండి మీరు. రాజధానిలోకి రాండి, వచ్చి మాకు చెప్పండి, మెసేజ్ ఇవ్వండి, మేము ఉంటాము. మీరు వచ్చి అప్పుడు మాట్లాడండి. మీరు మాట్లాడేది మాట్లాడలేదు. అంతేగాని ఒక్క కేసు నిరూపించారంటారు మీరు. chandrababu నాయుడు మీద కేసు నిరూపించారా? ఎవడి మీద కేసు నిరూపించారు మీరు? అచ్చెన్నాయుడు మీద కేసు నిరూపించారా? ధూళిపాల నరేంద్ర మీద కేసు నిరూపించారా? ఎవడి మీద నిరూపించారా మీరు?
పనికి మళ్ళీ దద్దంలా నోరు మూసుకొని ఇళ్లలో పడుకుంటే బాగుంటుంది. ఇంటికి పోతే మీ పెళ్ళాలు తిడతారా. ఇప్పుడు మేము తిట్టు తిట్లు కానీ మీ నీ పెళ్ళాం వింటే ఖచ్చితంగా మీ పెళ్ళాన్ని నీ ఇంటి బాగా తన్నిద్ది కూడా రా. గుర్తుపెట్టుకోరా సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక మనిషిలాగా బాధ్యత గల మనిషిలాగా మాట్లాడుతూ నేర్చుకో. జై Amaravati, జై జై Amaravati.
ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం ఓ పక్క వైఫల్యం చెందింది అంటూ జనంలోకి వెళ్తూనే ఇంకో పక్క వెనక నుంచి ప్రపంచ బ్యాంకుకి రైతుల దగ్గర నుంచి రాజధానికి సంబంధించిన భూములను బెదిరించి లాక్కున్నారు అంటూ ఒక రకమైన ఒక ఫిర్యాదు అనేది వాళ్ళకి అందజేసినట్టుగా తెలుస్తోంది. దీని మీద ఏం చెప్తారు?
నేను ఒక ఎలగపూడి గ్రామ రైతునండి. నేనే పూలింగ్ ఇచ్చిన రైతునండి. లాక్కున్నారు, కొట్టారు, తిట్టారు అనే మాట ఎందుకు మాట్లాడుతున్నారో గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల నుంచి చెప్పి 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 మా నోర్లు పోయినాయి. ఆ సన్నాసులకి ఇంకా బుద్ధి రాకపోతే మేము చెప్పకదగింది ఏమీ లేదు. వాళ్ళ విజ్ఞప్తికి వదిలేద్దాం అది. ఎందుకంటే వాళ్ళు పేక్ బ్యాచ్ పేక్గానే మాట్లాడతారు వాళ్ళు. ఎందుకంటే ఇవాళకి రాజధాని మీద ఇసం చిమ్మే ప్రయత్నం తప్పితే మరొకటి లేదు. ఎందుకు రా రాజధానికి నిధులు ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు ప్రపంచ బ్యాంకులు వచ్చి సర్వే చేసుకొని పోయింది కదా, అసలు మీ మేము ఎందుకని ఇవ్వకూడదని అడుగుతున్నాం. ఎవడో ఒక దుర్మార్గుడు అన్ అన్నంత మాత్రాన వదిలేస్తారా ఈ ప్రపంచ బ్యాంకు వాళ్ళు?
వాళ్ళు ఇస్తాకి అంగీకరించారు.
అవునండి, ఈ దుర్మార్గులు ఎందుకు చే పేక్ చేస్తున్నారంటే వాళ్ళు ఏమి చేయలేక chandrababu కి పేరు వచ్చిద్దేమని, Amaravati పేరు వచ్చిద్దేమని ఇంకా ఇసం జిమ్మే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మరొకటి కాదండి. ఎందుకంటే అది రాజధాని రైతులకి తొంభై ఎనిమిది పర్సెంట్ ఇచ్చారండి. మన రాజ్యాంగంలోనే అరవై పర్సెంట్ దాటితే చట్ట ప్రకారం ఒకళ్ళు నలభై పర్సెంట్ ఇవ్వకపోయినా ఏ ఏదైనా చేయకపోయినా తీసుకునే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే మన రాజ్యాంగం అలా కల్పించింది. అలాంటి తొంభై ఎనిమిది పర్సెంట్ అయినాక వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు అది వాళ్ళ ఇష్టం అండి. అది వాళ్ళ ఆస్తులు వాళ్ళ మా మనకు అనవసరం. చట్ట ప్రకారం ఏం జరిగిద్దో ఏం చేయాలనుకుంటే వీళ్ళు చట్టంలో ఏంటో అలా ప్రభుత్వం చేసిద్ది, దాన్ని తీసుకోవాలా, వాళ్ళకి గ్రీన్ బెల్ట్ పెట్టాలా, ఇంకోటి ఇంకోటి ఏం చేయాలనేది చట్ట ప్రకారం చేస్తారు. మనం ఎవరు దాని గురించి మాట్లాడటానికి మేము అర్హులం కాదు. వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇష్టం. ఆ టూ పర్సెంట్ ఉంది, కానీ రాజ్యాంగంలో తొంభై ఎనిమిది పర్సెంట్ అయిన ప్రాజెక్టు అసలు ఆగుతానికి లేదు. అది నాకు కాదు, గేదెలు కాసేవాడికి కూడా తెలిసేది. ఎందుకంటే మా పల్లెటూరు భాషలో పది మంది నడిచింది బాట బాట అంటారు, ఒకళ్ళిద్దరు నడిచింది బాట కాదురా, పది మంది పోయింది తప్ప నొప్పి తప్పదని ఆయన పోవాలంటారు. అందుకని తొంభై ఎనిమిది పర్సెంట్ అయింది కాబట్టి ప్రపంచ బ్యాంకులు ఇవ్వాలని పక్కాగా సర్వే చేసుకుని పోయినండి. ఈ దుర్మార్గులు వ్యసం చిమ్ముతున్నారు ఇంకా ఇప్పుడు కూడా.
మరి మొన్న పదమూడో తారీఖు రైతులకు సరైన ఏ ఫెసిలిటీస్ కల్పించట్లేదు ఈ కూటమి ప్రభుత్వం అన్న ఉద్దేశంతో మొన్న పదమూడో తారీఖు కూడా రైతుల గురించి ఆయన ధర్నా చేపట్టి వినతి పత్రాలు కలెక్టరేట్లో అందజేశారు. నిజంగానే రైతులకి ఏమి సరిగ్గా పట్టించుకోవట్లేదా ప్రభుత్వం?
అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసావుగా, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కౌలు వేసావు, తత్తి మరి రెండు మూడు సంవత్సరాలు ఎందుకు ఆపావు? ఎందుకు దొంగ నాటకాలు ఆడి దొంగ మాటలు మాట్లాడి ఇప్పుడు కూడా ప్రజల్ని మెప్పు పొందాలని దానికి ఏం చేయాలని ఆలోచించగాని ఇలాంటి దుర్మార్గ పాలన చేసి దుర్మార్గ మాటలు మాట్లాడితే ప్రజలు ఈ ఆరు ఏడు నెలల నుంచి హ్యాపీగా భోంచేస్తున్నారు, హ్యాపీగా నిద్రపోతున్నారు. నువ్వు చేసావుగా దొంగ పని, ఆరు నెలలు ఆపావు. ఏది పెన్షన్ రైతు కూలీలకి రెండు వేలన్నర కూడా ఇవ్వకుండా చివరిలో మూడు నెలల్లో రెండు నెలల్లో ఐదేళ్ళు ఐదేళ్ళు ఇచ్చానని పెద్ద పేపర్లో ప్రకటన చేసుకొని నువ్వు ఏదో పెద్ద పోటుగాడు అన్నట్టు చేసావు. నీకేం చేశారు చేయాలి తెలుసు కానీ పోటుగాడు సంగతి తెలిసి ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారుగా. ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంకా మాట్లాడటానికి కొంచెం వెనక ముందు ఆలోచించుకొని మంచి చేసామా చెడు చేసామా, ఎందుకు ఓడిపోయామా, ఎందుకు మన ప్రజలు ఓట్లు వేయలేదా ఆలోచించుకు ఇప్పుడు నువ్వు సర్వే చేసుకొని ప్రజలు మెప్పు పొందాలని, ఎలా పోతే మెప్పు పొందాలా అని ఆలోచించుకొని ఇలాంటి దుర్మార్గ మాటలు మాట ప్రజల మట్టికి రైతులు చాలా హ్యాపీగా ఉన్నారండి.
అయితే నిన్న sajjalaramakrishnareddy గారు ఏమంటున్నారంటే, కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా వైఫల్యం చెందింది, అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, నెక్స్ట్ ఎలక్షన్స్ కనుక వస్తే మేమే గెలుస్తాం అంటున్నారు. అంత ధీమా ఏంటి వాళ్ళకి?
ఒకటి మట్టుకి కూటమి ప్రభుత్వం మటుకు విఫలం చెందిన మాట మట్టుకు వాస్తుంది. ఎందుకంటే దుర్మార్గులు chandrababu ఇంటి మీద పోయిన జోగి రమేష్నికి, అలానే కొడాలి నానిని దాదాపు పది పదిహేను మంది బ్యాచ్ ఉందండి, పేటీఎం బ్యాచ్. ఆ బ్యాచ్ని కూడా ఇంకా ఈ ప్రభుత్వం ఏమి చేయలేకపోతున్నారు. ఈ chandrababu చేత కాకపోతే మాకన్నా నాలుగు రోజులు అవకాశం ఇస్తే వాళ్ళని దాన్ని ఏ దావలో పెట్టాలో పెడతామని ప్రజలు పక్కాగా ఆవేశంతో మట్టుకి ఆ విషయంలో మట్టుకి ప్రభుత్వం అది ఇవాళ వాళ్ళు కాదండి, నాకు కూడా ఆవేశంగాను. ఎందుకంటే అలాంటి దుర్మార్గుల్ని chandrababu ఇంటి మీదకి వచ్చిన దుర్మార్గుల్ని కూడా మొన్న స్టేజ్ ఎక్కించారు. అంటే మేము మొన్నటిదాకా ఇవాళ కూడా వాళ్ళ స్టేజీలు ఎక్కితే మేము ఎదలమా అంటే మేము కార్యకర్తలం, మేము మాకు పౌరుషం ఉండదా? chandrababu దృష్టికి మీడియా ద్వారా తీసుకెళ్తానని నేను వ్యక్తం చేస్తున్నానండి. అలానే ఏది ఏమైనా రాజధాని ఆగదు, పోలవరం ఆగదు. ఈ రాజధాని డెవలప్మెంట్ వచ్చే ఫలసాయం మొత్తం ఐదు కోట్లకు అంది అందిద్దండి. ఎందుకంటే మనం ఒక చిన్న ప్రాజెక్టు మన ఇల్లే కట్టుకుంటుంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టిద్దండి. కానీ ప్రాజెక్టు కొంచెం పెద్ద ప్రాజెక్టు, దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అంటున్నారు, కాదండి, దగ్గర దగ్గర ఇది అరవై ఏళ్ళు అరవై ఏళ్ళ ఎకరం ప్రాజెక్టు. ఇది రెండు మూడేళ్ళు పక్కాగా పట్టిద్ది. ఈ రెండు మూడేళ్ళు పోయిన కాంచి ఆంధ్ర రాష్ట్రానికి ఫలాసాయం వచ్చింది. అది ఐదు కోట్ల ఆంధ్రలో వాళ్ళతో పాటు మేము కూడా తింటామని ఆశిస్తున్నానండి.
అంటే చాలా మంది అనేది ఏంటంటే ysrcp వాళ్ళు ఈ రాజధాని ఇష్యూ అనేది కేవలం భూములు ఇచ్చిన రైతుల వరకే అభివృద్ధి చెందుతున్నట్టుగా చెప్తున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రం వాళ్ళకైనా పోనీ లేకపోతే ఈ Amaravatiలో ఉండే వాళ్ళకే సొంతం అంటారు ఈ అభివృద్ధి అనేది?
ఎట్టాగొచ్చిందండి? ఇప్పుడు మేము మేము చెందే వాళ్ళమైతే పాతి సెంటు తీసుకునే డెబ్బై ఐదు సెంటు గవర్నమెంట్కి ఇచ్చామండి. మరి అది ఐదు కోట్ల ఆంధ్రులకి హక్కే కండి, అది ఐదు కోట్ల ఆంధ్రుల ఆస్తి అండి. మే మేము దాంట్లో ఒక భాగం అన్నమాట.
ముప్పాలా భాగం ప్రజలది ఉంది, ప్రభుత్వం ఉంది, అందరిది ఉందండి. మా ఒక్కరిదాన్ని ఎట్టంటే ఎట్టా అది నేను దానికి కరెక్ట్ కాదండి. అది మన ఐదు కోట్ల ఆంధ్రది, అందరిలో మీది ఉంది, నాది ఉంది, అందరిది ఉందండి. అది అది తప్పండి. అది ఈ పేటిఎం అసలు వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవద్దు మేము. మీరు
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని కాదు కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎవరు ఏడిపోయినా ఇప్పుడు ఆ రాజధాని వద్దు వద్దు Amaravati లో వద్దు అంటున్నారు. ఇది chandrababu నాయుడు గారి మీద కక్ష, లేకపోతే Amaravati మీద రాజధాని పెట్టబోతున్నారని రాజధాని మీద కక్ష అంటే ఏం చెప్తారు?
ఒకటండి, ఆయన జగన్ ఒక Amaravati కాదండి, జ జగన్మోహన్ రెడ్డికి chandrababu చేసిన ఏ ప్రాజెక్ట్ అయినా చేయకూడదు. మెయిన్ ప్రాబ్లం అసలు అదే. ఆయనకి ఆయన మనసులో ఈగోపోతున్నాడు. ఎందుకంటే నేను మూడు రాజధానులు అన్నాను, ఆ మూడు రాజధానులు చేయలేకపోయాను. ఎలాగోలా దీని ఇష్టం చిమ్మి దీని ప్రాజెక్ట్ని ఆపాలని ఎన్ని విధాల మనం వంద విధాలు అంటాం, వంద విధాలు కాదు వెయ్యి విధాలకు ప్రయత్నిస్తున్నాడు. కానీ అది కుదరదండి. ఎందుకంటే ఇట్లాంటి ప్రాజెక్టు, ఇలాంటి అవకాశం, ఇలాంటి భూములు ఇచ్చేది ఈయన చే ఈయన యాభై ఏళ్ళ అక్రమం, ఇక్కడ నలభై ఏళ్ళ అక్రమం గవర్నమెంట్ చే సేకరణ చేసింది. కానీ ఆనాడు ఈయన ఉన్న ఐదు సంవత్సరాల్లో ఒక ఎకరం ఎక్కడైనా తీసుకున్నాడేమో. అక్కడ దాకా ఎందుకంటే మా కరకట్టమట ఆయన రోడ్డు పోయలేదు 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 అని ఐదేళ్ళు దుమ్మెత్తి పోసాడండి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పొందిన దాకా. ఈ దరిద్రులు వచ్చి నూట యాభై కోట్లకి సెలక్షన్ చేసి కరకట్టం రెండో లైను ఒక కిలోమీటర్ మట్టి రోడ్డు వేసి ఆపేశారండి. మరి అలా రామకృష్ణారెడ్డి మన ఆర్కే ఆడు ఏమని చెప్పాడు, మీరు అంత అడగండి ఎంత అడగండి, నేను కాదు నేను వస్తే మీ భూములు మీకు ఇస్తాను ఏదేదో చెప్పి వాళ్ళు మభ్య పెట్టాడండి రైతుల్ని. వాళ్ళు ఏం చేశారు, సరే అని నమ్మారు. చివరికి ఆ రోడ్డు కోసం మళ్ళీ వీళ్ళే పోయి అడిగితే ఆయన ఎమ్మెల్యే తనబోయారండి రైతులు, పెనమాక రైతులు. ముందు ఒక మాట అంటాం ఎందుకు, మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం ఎందుకంటే వాళ్ళ ఏదైనా మాట్లాడతారు, ఏదైనా చేస్తారు. ఎందుకంటే మనం ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాము, చూసాము. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో అన్నీ కర ఒక రెండు మూడు సంవత్సరాల్లో గ్యారెంటీగా అవుతాయి. ఒకటే చెప్పాడండి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు, రేపు సంక్రాంతికి పక్క రాష్ట్రాల నుంచి మన ఆంధ్ర రాష్ట్రానికి మన రై ప్రజలు వస్తారు. అప్పటికైనా ఎక్కడైనా కానీ గుంతల రోడ్లు అవపడిందని వాడు ఏదైనా వాట్సాప్లో కానీ ఇది కానీ పెడితే ఆ ఏరియా ఎమ్మెల్యేకి కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పాడు. అలానే ఈ ప్రాజెక్టు మంచి ప్రాజెక్టు, ఇలాంటి భూమి దొరకదు ఆంధ్ర రాష్ట్రానికి. అసలు మెయిన్ ఇక్కడ ప్రాజెక్టు పెడతాం కారణం ఏంటంటే అండి, ఇటు పదమూడు జిల్లాలు మన ఆరు జిల్లాలు, ఇటు ఆరు జిల్లాలకి సెంటర్ పాయింట్ అండి గుంటూరు జిల్లా. దానికి తగ్గట్టు మెయిన్ వాటర్ ఉన్న రాజధానులు ఎక్కడైనా డెవలప్ అయినాయండి. దానికని మనకు పక్కన కృష్ణ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఉంటుందండి. అందుకని సర్వే చేసి ఇక్కడ ఈ ప్రాజెక్ట్ పెట్టారు. కానీ లేకపోతే నా కోసం నీ కోసం పెట్టలేదండి. ఇది సెంటర్లో ఉంటుంది, రాష్ట్రానికి ఎనీ టైం వాటర్ ఉంటుంది, అతి కొద్ది రోజుల్లో డెవలప్ అయిద్దని ప్రాజెక్టు ఎన్నుకున్నందుకు ఆ మహనీయుడికి ఒక ధన్యవాదాలు. అలానే ఈ ప్రజలు రైతులు కూడా ఆయన హైదరాబాద్ని డెవలప్ చేశాడు, డెవలప్ అయ్యిద్ది ఆయన మీద నమ్మకంతో ఇచ్చారు. అలానే ఐదు సంవత్సరాల పనులు జరిగినాయి. ఈ దుర్మార్గుడు వచ్చి నాశనం చేశాడు. ఇప్పుడు ఈ వచ్చిన ఆరు నెలల నుంచి రూపురేఖలు చాలా మారిపోయినాయండి. చాలా హ్యాపీగా ఉన్నారు రైతులు. ఐదు కోట్ల ఆంధ్రులు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇది మనం మేము ఒక్కలమే కదండి. ఎందుకంటే టైటిల్ యాక్ట్ అని ఒకటి పెట్టాడండి. ఆ యాక్ట్ వాడు జగన్మోహన్ రెడ్డి కొంపే ముంచిందండి. అందుకని ఐదు కోట్ల ఆంధ్రులు ఎలాంటి దుర్మార్గుడు రాకూడదు బాబు అని చేతులెత్తి మొక్కుంటున్నారండి. ఒకటే అండి నేను కోరుకునేది, డెవలప్మెంట్ రెండు మూడేళ్ళలో పక్కాగా ఆంధ్ర రాష్ట్రం Amaravati మీరే చూస్తారండి. ఇప్పటికి వన్ ఇయర్ అయినా రండి, మీకు అర్థమైంది. జై Amaravati, సేవ్ ఆంధ్రప్రదేశ్.
మిమ్మల్ని మోసం చేసి chandrababu నాయుడు గారు మీ భూములు లాక్కున్నారు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కా- అంతకుముందు ఒక ఆయన ఓపెన్గా అందరికీ తెలిసినట్టుగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆరోపించారు. ఒక లెటర్ కూడా ప్రపంచ బ్యాంకు పెట్టారు. నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా ఒక అజ్ఞాతవాసి అంటే ఎవరో మరి అయితే తెలియలేదు, కానీ సేమ్ ఇదే, ఏం దీని మీద ఏం చెప్తారు?
జై Amaravati, సేవ్ ఆంధ్రప్రదేశ్ అండి. మమ్మల్ని మోసం చేసి ఏమీ భూములు తీసుకోలేదండి. రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన గెలిపించుకోవడానికి కారణం ఏంటంటే, మనము రాజధాని లేని రాష్ట్రంగా మనం విడిపోయాము, హైదరాబాద్ను కోల్పోయి మనం చాలా నష్టపోయాము. ఈయనైతే విజన్ ముఖ్యమంత్రి, ఈయన ఈయన మనకి డెవలప్ చేయగలడనే ఉద్దేశంతోనే ఆయన ఆ రోజు మనం గెలిపించుకున్నాము. గెలిపించుకున్న తర్వాత ఆయన ఈ ప్రాంతాలు చూసి మీ ఇక్కడ రాజధాని పెడతామనంటే ఆ రోజు, కానీ ఆయన ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్నందుకు ఈ గుంటూరు కృష్ణా మధ్యలో ఇది మధ్యము సమ సమదూరము పదమూడు జిల్లాలకు మధ్యలో ఉంది. ఈ ప్రాంతం అయితే అనువుగా ఉంటుంది, అటు ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇటు రాయలసీమ వాళ్ళకి ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటుందని ఆ బాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ సమ్మతించారండి. ఆ అసెంబ్లీ సాక్షిగా ఈయన కూడా ఒప్పుకున్నాడండి. ఆ రోజు ఒప్పుకున్నాడు, ఈ ప్రాంతాన్ని రాజధానిగా సెలెక్ట్ చేశారు, మేము ఇక్కడ రాజధాని పెడతామని చెప్పి. మేము ఆ రోజు మాకు తెలియలేదు ఫస్ట్లో, మాకు అవగాహన, రాజధాని ఏంటి, మా భూములు ఇచ్చేదండి, మాకు తాతల తరాల నుంచి వచ్చిన భూములు మేము ఎలా ఇస్తాము ఏంటి అని అంటే, దానికి ఎన్నిసార్లు ప్రభుత్వ అధికారులు ఇక్కడ వచ్చి రైతుల్ని పిలిచి కమిటీలు నేచి ప్రతి ఒక్క ఊర్లో కనీసం నెలకొకసారైనా సరే అధికారులు వచ్చి అందరూ అసలు డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, మీ భూమి ఇస్తే మీకు ఏంటి లాభము, మీరు రాజధానిలో ఎలా భాగస్వాములు అవుతారు, మీకు ఇచ్చే షేర్ వాల్యూ ఎంత ఉంటుంది, రేపు రాష్ట్రానికి ఎంత ఇది ఒక పెద్ద అభివృద్ధి సంపద ఇది రాజధానికి భూములు ఇస్తే అని చెప్పి రైతులకు ఎంత అవగాహన కల్పించారంటే ప్రతి ఒక్కరు ఎవ్వరు దీని గురించి ఒక్క కన్నీటి బొట్టు కార్చింది కానీ ఒక్క రక్తం చిందించింది కానీ ఏమీ లేదు. ఎంత ప్రశాంతంగా ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చి భూములు అందరం ఇచ్చి ప్రపంచంలోనే మేము రైతులు ఆదర్శ రైతులు అయ్యాం. ఎక్కడ ఏమీ పొరపాటు లేదు. ఆ రోజు ఒక్క వైసీపీ నాయకుడు కానీ ఎవరు కానీ వచ్చి దీనికి వ్యతిరేకంగా మాట్లాడి కానీ మీరు భూములు ఇవ్వద్దని చెప్పొద్దని చెప్పిన వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ రాజధాని వద్దని చెప్పిన వాళ్ళు కానీ ఏమి లేదు. ఆ రోజు మాత్రం ఏమి తానా తందానా అంటే ఆ రోజు బాగానే భజన చేశాడు రాజధానికి. ప్రతిపక్షము స్వపక్షము రెండు ఒప్పుకున్నారు, మాకేమి ఇబ్బంది లేదని చెప్పి మేము ఆ రోజు భూములు ఇచ్చాం. ఈయన గారు అది ఉండయి లేని ఉండయి లేని అన్నీ బాగా అక్కడ పింకు డైమండ్ అన్నాడు, అక్కడ ఇది అన్నాడు, ఇక్కడ అది అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఎన్నో చెప్పాడు. జనాలు మరి పిచ్చి జనాలు ఏందో అంటారు చూసావా, నిజము నీళ్ళు పోసుకునే లోపల అబద్ధం ఇన్ని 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 ఊళ్ళు తిరిగి వచ్చిందని ఈయన చెప్పిన అబద్ధ ప్రచారాలు అందరు నమ్మారు, ఈయనకు ఓటేశారు. ఒకసారి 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 అన్నారు, ఈయన ఓటేశారు. ఈయన అధికారంలోకి వచ్చి రాకముందే ఇక్కడ రాజధాని కాదు అక్కడ రాజధాని అన్నాడు, ఇక్కడ రాజధాని అన్నాడు, అక్కడ రాజధాని అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు. ఏ రాజధాని కట్టావు? నువ్వు ఏం కట్టావు? రాయలసీమ డెవలప్ చేసావు. రాయలసీమ ఇండస్ట్రీలో హబ్గా డెవలప్ అయింది chandrababu Naidu గారి హయాంలో. ఉత్తరాంధ్ర నీకు ఫార్మా కంపెనీలు అవన్నీ వచ్చినాయి బాబు గారు. ఇప్పుడు ఉత్తరాంధ్రని ఎవరు డెవలప్ చేశారు? నువ్వు డెవలప్ చేస్తే ఉత్తరాంధ్ర డెవలప్ అయిందా? వైజాగ్ నువ్వు డెవలప్ చేసేది ఏందయ్యా? వైజాగ్ ఆల్రెడీ డెవలప్ సిటీ, నువ్వు పోయి ఆడ డెవలప్ చేసేది ఏంది? రాయలసీమ బాబు గారు ఫ్యాక్టరీలు అవన్నీ పెట్టాడు. ఈయన మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానులు ఒక్క రాజధాని కట్టలేదు, ముండమోపి. ఒక రాజధాని కట్టలేని ముండమోపి మూడు రాజధానులు కడతాడంట. ఈ రకంగా రైతులందరూ పొలాలు ఇచ్చి ఈ రకంగా మేము రాష్ట్రంలో భాగస్వాములు అవి మేము ఎంతో హ్యాపీగా ఉండి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి వచ్చిన ఐదు ఏళ్ళు రాష్ట్రాన్ని ఎక్కడ ఒక డెవలప్మెంట్ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుపోయాడు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కాదు మనకి ఇది జనాలందరూ తెలుసుకున్నారు, ఇది తప్పు, ఇది కాదు, మనకి డెవలప్మెంట్ ఉండాలి, మనం వెనకబడ్డామని చెప్పి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు? నేను డెవలప్ చేస్తే ఓడిపోయాను అన్నావు. ఎందుకు ఓడిపోయావు? ఎక్కడ డెవలప్ అయింది? నీకు ఇంకా తెలియరే, నీకు ఇంకా తెలియరాలే. నువ్వు ఇంకా మూర్ఖత్వంలో ఉంటే రేపు ఆ పదకొండు సీట్లు కాదు కదా నీకు ఏమీ మిగలవు. నువ్వు నువ్వు ధర్నాల్లోకి వస్తానంటున్నావు, దానికి వస్తాను, దేనికి వస్తావు ధర్నాకి? ఏం చేస్తాను వస్తారు? ఎవరు వస్తున్నారు నీ దగ్గరికి? ఎవరు ఏం చెప్పారు? హలో లక్షణ అంటే మేము ఐదు సంవత్సరాలు పడుతా రోడ్డు మీద ఉంటే ఒక్క ఒక్క మీటింగ్ పెట్టావా? ఒక్క రైతుని పిలిచావా? ఒక్క రైతుతో నువ్వు మాట్లాడావా? మీకు ఏంటి మీకు నిర్ణయం అని చెప్పాను అన్నావా? ఇవాళ ఏ రకంగా వస్తాడండి ప్రజల్లోకి? ఆ రకంగా ఐదు సంవత్సరాలు మేము ఇక్కడ కూర్చుంటే పరదాలు కట్టుకుని పోయాడు. ఇప్పుడు ఎందుకు వస్తాడు?
ఇప్పుడు ఇప్పుడు వస్తానంటున్నాడు కదా, మీరు నిలదీస్తారా ఎలాగే?
ఏ కారణం మీద వస్తాడు? ఎక్కడ ఏం జరుగుతుందని వస్తాడు. ఆ జరిగేది ఎక్కడ ఏం జరుగుతుందో ఆయన దేని మీద పోరాడతాడు? మేము ఐదు సంవత్సరాలు పోరాడితేనే మా ముఖం చూడలేదు. భూములు ఇచ్చి భూములు రాష్ట్రానికి ఇచ్చాము మేము భూములు. ఆయన ఏమి ఇచ్చాడు? ఆయన సొమ్ము ఏమైనా ఇచ్చాడా? ఆయన వాళ్ళు కోట్లు కోట్లు అధికారంలోకి వచ్చి కోట్లు కోట్లు వెనకేసుకున్నాడు. రైతు అంటే ఏంటి, రైతు కష్టం అంటే ఏంటి, రైతు కన్నీరు అంటే ఏంటి, ఈ ఈ రా ముఖ్యమంత్రికి ఏమైనా తెలిస్తేనేగా, రైతుల బాధలు ఈ ముఖ్యమంత్రికి తెలిస్తేనే కండి. మేము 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 పడ్డ బాధలు ఆ ముఖ్యమంత్రికి ఏం తెలుసు? ఇప్పుడు ఇప్పుడు వస్తానంటున్నాడు, దేనికి వస్తాడు? ఎవరు ఏం చెప్పారని వస్తాడు? అంటే నువ్వు ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు పొడుగుతావు, ఏడు నెలలు పొడుగుతావు, నువ్వు ఏం డెవలప్ చేసావు, ఏం చేసి నువ్వు మాట్లాడితే నేను రీటెండరింగ్ అన్నాడు. ఏం చేశాడు ఆయన? రీటెండరింగ్ పిలుస్తాడు, నిజమే కావచ్చు, రీటెండరింగ్ పిలుస్తాడు కావచ్చు, రాజధాని కడతాడు కావచ్చు అని ఎదురు చూసాము.
అంటే మీరు అందరూ స్వచ్ఛందంగానే ఇచ్చారనమాట. అయితే
స్వచ్ఛందంగా భూములు ఎక్కడ ఏమీ లేదు, మేము స్వచ్ఛందంగా భూములు ఇచ్చాం. అబద్ధపు లెటర్లు, అబద్ధ ప్రచారాలు, ఇంకా అబద్ధాలు ఇప్పటికైనా మానుకోకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రాష్ట్రం ప్రజలందరూ ఎంత స్వేచ్ఛగా ఉండారంటే ఎక్కడ ఏమి లేదు. ఇప్పుడు నేనున్నాను, నేను ఇలా ఉండాను, నేను ఇలా మాట్లాడుతున్నాను, ఉండ వాస్తవం మాట్లాడుతున్నా, ఏం పర్వాలేదు. ఇప్పుడు నేను మీడియాకు ముందుకు వచ్చి మాట్లాడుతున్నా, నేను మాట్లాడిందంతా వాస్తవం, నేను వాస్తవం చెప్పాను, ఇందులో అబద్ధాలు అంటూ ఏమీ లేవు, నాకేం భయపడాల్సిన పని లేదు. కానీ గత ప్రభుత్వంలో ఇలా స్వేచ్ఛ ఎవరికి ఉంది? స్వేచ్ఛగా ఎవరు మాట్లాడారు? స్వేచ్ఛగా మాట్లాడి ఎన్ని కేసులు ఎన్ని కేసులు మా మీద, మేము స్వచ్ఛందంగా భూములు ఇచ్చి మేము నిజాయితీగా ధర్నాలు చేస్తే మా మీద ఎన్నో కేసులు పెట్టారు.
ఇవాళ ఈయన ఈయన వచ్చి ఏం చేస్తాడంట, ఏముందేం చేస్తాడంట ఈయన?
Amaravati రైతుల్ని భయపెట్టి భూములు లాక్కున్నారు అనే మాట మళ్ళీ బయటకు తీసుకొచ్చారు. దీని మీద ఏం చెప్తారు? నిజంగా మిమ్మల్ని భయపెట్టి వాళ్ళు భూములు లాక్కున్నారా?
మమ్మల్ని భయపెట్టి భూములు లాక్కుంటే మేము అనిపించేవాళ్ళం అండి. మాకు న్యాయబద్ధంగా కోర్టులు ఉన్నాయి. ప్రజా వేదిక అనేది పెట్టి మమ్మల్ని సంప్రదించారు. మా నుంచి మేము నిష్పక్షపాతంగా వాళ్ళు చెప్పినటువంటి ఒక ధర్మబద్ధంగా మాకు ఇది ఇలా ప్లాట్లు ఇస్తారు, మీకు ఇలా పది సంవత్సరాలు వార్షిక కౌళ్ళు ఇస్తాము, మిమ్మల్ని అన్యాయం చేయము, కానీ రాజధాని అనేది అనేది వస్తే ఇక్కడ బిడ్డ బిడ్డ భవిష్యత్తు చాలా బాగుంటుంది, హైదరాబాద్ తలదన్నే ఒక మహానగరం ఏర్పాటు అవుతుంది, ఇక్కడ చిన్న చితక సన్నకారు ఎవరైనా సరే ఈ రాజధానిలో మనం ఉద్యోగాలు చేసుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, ఏది ఏది చేసుకోవాలన్నా కానీ అనువుగా ఉంటుందని చెప్పి మమ్మల్ని ఆ రోజు సాటిస్ఫై చేశారు. కూర్చోబెట్టి ప్రతిదీ వివరంగా చెప్పారు టీడీపీ ప్రభుత్వంలో. మేము దానికి ఆలోచించాము. దా అలా అని మేము భూములు ఇవ్వటానికి కూడా మా మనస్ఫూర్తిగా అంగీకరించలేదు. అది కూడా ఏంటంటే కొన్నాళ్ళు కష్టంగా అనిపించినా తర్వాత తర్వాత మనం మన గురించి ఆలోచించుకోవడం కాదు, మనం ఆంధ్రప్రదేశ్ యావత్తు కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ కట్టుబట్టలతో మనని సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి గెంటేశారు. పురిటి నొప్పులతో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక బిడ్డ అనేది పుడితే ఎలా ఉంటుంది ప్రపంచ వ్యక్తిగా, అదే విధంగా ప్రపంచ నగరంగా ఒక Amaravati వెలుగొందాలని చెప్పని. ఇప్పుడు కరోనా ఉంది, ఇక్కడ ఏ అవకాశాలు లేవు. చదువుకున్న పిల్లలకి మంచి ఉద్యోగాలు కానీ, ఏదైనా మంచి బిజినెస్లు చేసుకున్న సక్సెస్ పొందాల వెళ్తాం కానీ ఏమీ లేవు. అలాంటి ఇదిలో వాళ్ళు ఆస్ట్రేలియా, అమెరికా ఇలా వెళ్తున్నారు. మొన్న కరోనా టైంలో ఒకరికొకరికి కాకోకుండా ఎంతోమంది చనిపోయారు. మరి మన బిడ్డలో అదే తల్లిదండ్రులు చనిపోయినప్పుడు బిడ్డల దగ్గరుంటే ఆ ఇది వేరు. ఆ బిడ్డలు ఎక్కడో అక్కడ చనిపోతే తల్లిదండ్రులు చూసుకోలేని పరిస్థితి, ఎంతో దయనీయమైన పరిస్థితిలో కరోనా మూడు సంవత్సరాలు కూడా భయంకరంగా శవాలు గుట్టలు గుట్టలుగా తయారు.
నెక్స్ట్ మాత్రం ఎన్నికలు జరిగితే మేమే వస్తాం అన్న మాట అయితే వాళ్ళు చాలా గట్టిగా చెప్తున్నారు. నిజంగా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అరాచకాలు కానీ దురాగతాలు కానీ లెక్కలో లేనని కూడా ఉన్నాయన్నమాట, లెక్కేసుకోలేమన్నమాట. అన్నీ చేశారు. ఇవాళ మళ్ళీ మేము వస్తాము, మేము ఉద్ధరిస్తామంటే నమ్మే పరిస్థితిలో జనం లేరు. అలా అని చెప్పని నమ్మి కనుక ఓటేస్తే మన నెత్తిన మనమే చేపెట్టుకున్న భస్మాసురుడు కనుక చేపెట్టుకున్న విధంగా ఎలా భస్మం అయిపోయామో అలా ఆంధ్రప్రదేశ్ అనేది భస్మం కాకుండా మాత్రం ఊరుకోరు. ఆ అవకాశం మనం ఇవ్వకోకుండానే ఉండాలి. ఇస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ వదిలి వెళ్ళిపోవాలండి.